కేంద్ర మంత్రిమండలి కీలక నిర్ణయాలు. పాత పెన్షన్ స్కీమ్ స్థానంలో ఏకీకృత పెన్షన్ స్కీమ్. 25 సంవత్సరాల సర్వీసు పూర్తయిన ఉద్యోగులకు 50% పెన్షన్. 23 లక్షల మంది ఉద్యోగులకు లబ్ధి. బయో 3 ఇంధన పాలసీ ప్రతిపాదనలకు ఆమోదం. విజ్ఞాన్ ధార పథకానికి పచ్చజెండా. 11, 12వ తరగతి విద్యార్థులకు ఇంటర్న్షిప్ ఇవ్వాలని తీర్మానం. hyderabadలో అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం. సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేత. హైకోర్టును ఆశ్రయించిన నాగార్జున, స్టే విధించిన ధర్మాసనం. అనధికార నిర్మాణాల్లో ఎన్ కన్వెన్షన్ కూడా ఒక్కటన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. గతంలో అనుమతులిచ్చిన ప్రభుత్వమే ఇప్పుడు కూల్చివేయటమేమిటని కిషన్ రెడ్డి ప్రశ్న. అనుమతులిచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. మహిళలను గౌరవించాలని విచారణకు హాజరయ్యానన్న కేటీఆర్. రాష్ట్రంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను కమిషన్కు వివరించానని వెల్లడి. ఏపీ నుంచి రావాల్సిన నిధులపై చొరవ చూపాలని నిర్మలా సీతారామన్ను కోరిన భట్టి విక్రమార్క. వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి కేటాయించిన నిధులను వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి. 2-3 రోజుల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం. తెలంగాణలో 2 రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం.